కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం కుటుంబ సభ్యులు అంటే ఈ రోజు మరి మన వాళ్ళందరూ చాలా మంది వైఎస్ఆర్ నుంచి ఇక్కడ కలుస్తున్నారు. వాళ్ళు కూడా ఈ రోజు నుంచే తెలుగుదేశం కుటుంబంగా మేము అందరినీ భావించుకుంటున్నాం. ఏంటంటే మరి అప్పుడు నందమూరి నాబారావు గారు తెలుగుదేశం పార్టీ మరి పెట్టారు. దానికి ఒక మంచి గుర్తింపు ఉంది. అది ఒక క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఇన్ని రోజులు కూడా తెలుగుదేశం పార్టీ ఉందంటే ఆ క్రమశిక్షణ ఉంది కాబట్టి మరి ఈ పార్టీ ఇప్పుడు వరకు రన్ అవుతుంది. మరి మీ కుటుంబం ఇప్పుడు తెలుగుదేశం కుటుంబం అంటున్నాం కాబట్టి ఇప్పుడు మీరు అందరూ జాయిన్ అయిన వాళ్ళు కూడా మరి తెలుగుదేశం కుటుంబంలోనే ఉంటారు కాబట్టి మరి కుటుంబానికి ఏమొచ్చినా సరే పెద్దగా ఈయనున్నారు, మనలో నుంచి మేమున్నాము, మరి మీ ఊరు నుంచి పెద్దబాబు గారు ఉన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మేము అందరం కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను. మరి ఇంత మంచి శుభ సమయంలో మీ అందరూ కూడా కష్టపడి మరి తెలుగుదేశం పార్టీని మంచి మెజార్టీ తోటి ayyana పాత్రుడు గారు గెలిపిస్తే మరి ముందు ముందు ఇంకా మనం డెవలప్ చేసుకోవాల్సింది చాలా ఉంది. అంచేత మీ అందరూ కష్టపడి మంచి మెజార్టీతో ayyana పాత్రుని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా సభాముఖంగా నమస్కారం.